నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో ముందుగా అందరికీ advance happy Diwali. Diwali special crispy and tasty కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం స్టఫ్ కోసం పుట్నాల పప్పు ఒక కప్పు అండ్ కొబ్బరి ఒక హాఫ్ కొబ్బరికాయ, రెండు మూడు యాలకులు, బెల్లం పౌడర్ వేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇది మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ కప్స్ వరకు మైదా పిండి తీసుకొని ఇందులోకి కొంచెం సాల్టు, కాచిన వేడి వేడి ఆయిల్ వేసుకొని బాగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇది బాగా కలిసి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బాల్స్ అన్నీ కూడా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక్కో బాల్ తీసుకొని ఈ విధంగా పీట మీద వేసుకొని పల్చగా ఒత్తుకోవాలి. చపాతీలాగా, చపాతీ కంటే పల్చగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకొని చిన్న చిన్నగా తీసుకున్నాను నేను, చిన్న బాల్స్ చేసుకున్నాను. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత కజ్జికాయల మేకర్ మేకర్ తోటి కజ్జికాయల మేకర్లో వేసుకొని, ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేశానండి. చాలా బాగున్నాయి, చాలా బాగా వస్తున్నాయి కజ్జికాయలు. ఒక్కో స్పూన్ వేసుకొని గట్టిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. చాలా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది అసలు కజ్జికాయలు చేయాలంటేనే ఈ స్టఫర్తో. చాలా బాగుందనమాట. ఇదంతా ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసేసుకొని గట్టిగా ప్రెస్ చేసామంటే గట్టిగా ప్రెస్ అయిపోద్ది. ఇప్పుడు ఓపెన్ చేసుకొని కజ్జికాయలన్నీ తయారు చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవుతున్నప్పుడు మనకి ఎన్ని పడతాయో అన్ని వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ అండ్ టేస్టీ కజ్జికాయలు రెడీ అయిపోయాయి. చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి గాయస్. చూసారు కదా ఎంత బాగా క్రిస్పీగా వచ్చాయో, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత బాగున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి. ఇప్పుడు ఒక డబ్బాలో వేసుకొని మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకోవడమే, అంతే. చాలా బాగున్నాయి.